హాయ్ అండి, double one double one tarot please అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude universe. Me partner మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా చూద్దాం. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude universe. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ వీళ్ళని మిస్ అవుతున్నారా లేదా చెప్పండి యూనివర్స్. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ వీళ్ళని మిస్ అవుతున్నారా లేదా చెప్పండి యూనివర్స్. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ మా వ్యూయర్స్ని మిస్ అవుతున్నారా లేదా చెప్పండి యూనివర్స్. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ మా వ్యూయర్స్ని మిస్ అవుతున్నారా లేదా. మిస్ అవుతున్నారా అంటే మిస్ అవుతున్నారండి, చాలా చాలా మిస్ అవుతున్నారు. ప్రజెంట్ ఎక్కడున్నారో అక్కడైతే వాళ్ళైతే హ్యాపీగా లేరు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. తనకి ఎంత ఎమోషన్స్ ఉన్నా కానీ బ్యాలెన్స్ చేసుకున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ మీరు లేరనే లోటు వాళ్ళకు చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీ పాస్ట్లో చేసిన దానికి ఫీల్ చాలా బాధపడుతున్నారు వాళ్ళు. ఎంత తన చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళని ఎవరిని పట్టించుకోవట్లేదు. వాళ్ళకి ప్రేమ చూపించే వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ, కానీ మీరు లేరనే బాధ వాళ్ళకు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. యాక్షన్ కార్డ్స్ మూడు వచ్చినాయి, క్లెయిమ్ చేసుకోండి ఈ రీడింగ్. చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చినాయి అన్నీ, ఒకటి కూడా నెగిటివ్ కార్డు లేదు ఇక్కడ. డబల్ వన్ డబల్ వన్ అని క్లెయిమ్ చేసుకోండి. ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, యాక్షన్ కార్డ్ వచ్చింది, న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు, మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు. మీది ఒకటి మదర్లీ నేచర్, మీ ఇలాంటి ప్రేమ తనకి ఎక్కడ దొరకదు అని అనుకుంటున్నారు. పాస్ట్లో మీరైతే ఏ ప్రేమనైతే చూపించారో అవి తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు. మీకు అన్యాయం ఎందుకు చేశాను అని చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుంది, చాలా బాధపడుతున్నారు. మీ అమ్మ ప్రేమ తనకి ఊకుకే గుర్తొస్తుంది. మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి, మళ్ళీ పాస్ట్లో మనం ఎలా ఉన్నామో అలాగే ఉండాలి అని అనుకుంటున్నారు. మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. లక్ మీ ఫేవర్లో రాబోతుందండి. ఇప్పుడు మీరు కనెక్షన్లో మంచి, ఇద్దరు కనెక్షన్లో మంచిగా ఉంటేనేమో చేంజెస్ రాబోతున్నాయి అన్నమాట. ఇప్పుడు మీకు చెడు కర్మ ఉంటే ఇప్పుడు మంచి కర్మ రాబోతుంది, మీ లైఫ్ అనేది చేంజ్ కాబోతుంది అనమాట.
తన లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, డబ్బు అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కానీ ఫస్ట్ మీతో న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు. అవన్నీ పక్కన పక్కన పెట్టి మీతోని న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. మెయిన్
ए भाई जाओ भाई, बात कर लो, फिर से आते हो इधर सालो।
మిమ్మల్ని ఒక ఇంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు, మదర్లీ నేచర్ లాగా అనుకుంటున్నారు. మీ కనెక్షన్ అనేది ఏదైతే ఉందో ఈ సపరేషన్ సిచ్యువేషన్లో రోజు రోజుకి గ్రోత్ అనేది అంటే గ్రోత్ అవుతుందన్నమాట. మీ వాల్యూ తెలిసి వచ్చి మిమ్మల్ని ఇంకా మీ కనెక్షన్ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఆలోచన వచ్చింది వాళ్ళకి.
चिप चिप बच्ची।
ఇంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు మిమ్మల్ని. ఈ సపరేషన్ సిచ్యువేషన్ కూడా మీ మంచి కోసమే వచ్చింది వాళ్ళకి. మీకు
रुको भाई,
మీ వాల్యూ అనేది తనకు తెలిసి వచ్చింది. ఇప్పుడు మీ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి, మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి, మీ అమ్మ ప్రేమ గుర్తొస్తుంది, మీ కనెక్షన్ ముందరికి గ్రోత్ తీసుకెళ్ళాలి, మీకు జస్టిస్ చేయాలి అని అనుకుంటున్నారు.
का ऑफर है
ఉన్న దగ్గర రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. మీ ప్రేమ అనేదే గుర్తొస్తుంది. వాళ్ళ లైఫ్లో అన్నీ ఉన్నాయి, మీరు లేదనే లోటు వాళ్ళకు చాలా బాధను కలిగిస్తుంది. వాళ్ళకి పాస్ట్లో కూడా మీ పైన ఎమోషన్స్ ఉన్నాయి, కానీ మీతో షేర్ చేసుకోకుండా వాళ్ళు మూవ్ ఆన్ అయ్యి వేరే పర్సన్, అదర్ పర్సన్ లేదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండో వాళ్ళ మాట విని మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. ఇక్కడ ఫ్రెండ్స్ మాట కూడా విని మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయినట్టు చూపిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ అది ఎవరన్నా కావచ్చు, ఫ్రెండ్స్ అన్నా కావచ్చు, మదర్ అన్నా కావచ్చు, మీ ఇద్దరి మధ్యలో ఉన్న సిచ్యువేషన్ ఏదైనా థర్డ్ పార్టీ కిందికి వస్తుందండి. ఆ జాబ్ కూడా వస్తుంది, అది సిచ్యువేషన్ కూడా వస్తుంది. దాని నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. ఇప్పుడు మీకు మీ వాల్యూ అనేది తెలిసి వచ్చి మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు.
लूनार, अबे तेरा
మూడు వచ్చినాయి కార్డులు, యాక్షన్ కార్డులు.
एलिमेंटल we to का, लूनार एलिमेंटल
ఒకటి passion and new beginning action card, ace of swords. మూడు న్యూ బిగినింగ్ కార్డ్స్, అన్ని మంచి కార్డ్స్ వచ్చాయి, పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. థర్డ్ పార్టీ దగ్గర ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతోనే న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు, ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. చాలా ప్యాషన్ మీద ఉన్నారు మీ పర్సన్. తన దగ్గర ఉన్న రెండు ఆప్షన్లలో మిమ్మల్ని చూస్ చేసుకొని మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. ఇదండి రాశులు వచ్చేసి seven seven six three twenty twenty one eight nine four one two.
mistake आ जा भाई, तेरे को ऐसा आ जा।
ఇదండి. ఏంజిల్స్ ఏం గైడెన్స్ ఇస్తారో చూద్దాం. మీ కనెక్షన్కి పాజిటివ్ ఉన్నాయి కార్డ్స్, పాజిటివ్ వచ్చినాయి చాలా.
लूनार मेरे को समझ नहीं आता
మిస్ అవుతున్నారంటే మిస్ అవుతున్నారండి, చాలా చాలా మిస్ అవుతున్నారు. మీ దగ్గరికి రావాలని యాక్షన్ తీసుకోవాలని యాక్షన్ మూడ్లోకి వచ్చారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి.
मत जा, वो सुपर
యూనివర్స్ ఈ కనెక్షన్కి ఏం ఏంజిల్స్ గైడెన్స్ చెప్పండి యూనివర్స్, ఏంజిల్స్ గైడెన్స్ చెప్పండి యూనివర్స్. వీళ్ళకి ఈ కనెక్షన్కి ఏం గైడెన్స్ ఇస్తారు యూనివర్స్? మీరు ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తారో నెగిటివ్గా ఆలోచించద్దు, నో అని అంటున్నారు. మీ లైఫ్లోకి అబండెన్స్ రాబోతుందని చెప్తున్నారు యూనివర్స్. ఇదండి.